కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ. చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, షిబ్బి మరిషిపోకమ్మో తప్పు మంటు కాంతమ్మ, షిబ్బి మరిషిపోకమ్మో తప్పు మంటు కాంతమ్మ. పెత్రామాస పొద్దుల్లో రాగి వన్నె మబ్బుల్లో అడుగే పెడితే మాతల్లో పసుపు పచ్చ ఎన్నెల్లో ముంగిట ముగ్గు సుక్కల్లో ఎంగిలి పూల బతుకమ్మలో కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ. రెండో నాడు రేణమ్మ అటుకూలిస్త లక్ష్మమ్మ, రెండో నాడు రేణమ్మ అటుకూలిస్త లక్ష్మమ్మ, మూడో నాడు ముత్తెంత ముద్ద పప్పు దేశాంత, నాలుగొద్దులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, నాలుగొద్దులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, ఐదో తనము కైలమ్మ అట్టు చేసి పెట్టమ్మ, ఐదో తనము కైలమ్మ అట్టు చేసి పెట్టమ్మ. అర్రెం ఏల నాగమ్మ అలిగి ఉంటే గౌరమ్మ, నైవేద్యాలు వద్దమ్మ నెలతి పూజశాలమ్మ, ఏడు ఏపకాయల్లో తోడు వచ్చు పుణ్యాలో, అన్నాదమ్ములిండ్లల్లో సున్నాలేశ కాంతుల్లో, గడప కడగవే పిల్లో కోరి దీవెనార్తుల్లో, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ.
ఎండి గిన్నె ఎతకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ, ఎండి గిన్నె ఎతకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ, ఎనిమిదింట నువ్వుల్లో ఎలుగు జల్లులోయమ్మ, పైడి గొలుసు ఎల్లో పగడాలంటి పాపల్లో, పైడి గొలుసు ఎల్లో పగడాలంటి పాపల్లో, నిండా తొమ్మిదొద్దుల్లో పండే నోచె నోముల్లో, నిండా తొమ్మిదొద్దుల్లో పండే నోచె నోముల్లో, గునుగు పూల మేనాలో గురిగి తంగెడు పూలో, సత్తు ముందు సారల్లో తరలిపోయే తిల్లో, వాయినాలు పంచంగా ఏడాది ఎదురు చూడంగా, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, గంగా దాటి పోకమ్మో గంగి ప్రాలి కమలమ్మ.
హాయ్ గైస్, సో ఇప్పుడే బతుకమ్మ అయితే ఇక్కడ పెట్టినాము, ఆడుతున్నాము. మా అక్క క్రేజీ డ్యాన్స్ చూసిరా?
వీడియో తీస్తాం, వీడియో తీస్తాం చూడండి అను.
వీడియో వీడియో తీస్తాం, తప్పకుండా చూడండి. మా అక్క డ్యాన్స్ అయితే మర్చిపోకుండా చూడండి. అండ్ తను వేసే స్టెప్స్ అయితే అవసరం ఉంటాయి, బాగుంటుంది, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడకండి.
ఫ్యూచర్ లో పనికొస్తుంది.
మీరు కూడా నేర్చు ఇంట్లో ట్రై చేయకండి, అది నిపుణుల పర్యవేక్షణ నేర్చు.
వద్దు తీసేయగా.
మూడేసి పూలేసి సందమామ, మూడు జములాయ సందమామ. పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే పునుగు పూల తోటలు, పచ్చి పసుపు గొమ్ములో పసుపు రాసినట్టుగా పూసె తంగెడు కొమ్మలు. కోగిటిలో కలువలో గౌరమ్మ నీ రైకలు ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి, బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో మదిలో గిలి. గట్లపై గంధాలు దాచింది నీకోసం, గుమ్మడి పువ్వుల్లో ఈ మాసం, గుడిలేని దైవం నీవు, బతుకమ్మ ప్రతి ఇల్లు నీకు నిలయమే.
కుంకుమం చేసి ముద్దుగా ముస్తాబయ్యి మురిసి పరవశించాయి గుమ్మాడి.
నేను కూడా చేంజ్ చేసి
నేనేమో దాన్ని కూడా
కెమెరా పట్టుకొని పోయిందిరా. నా చెయ్య.
బాలింతల పండ్లు కోల్ పట్నా ఏమి పండ్లో గాని కోల్ ఎంతో గుమగుమలో కోల్ ఏమి పండ్లో గాని కోల్ ఎంతో గుమగుమలో కోల్ ఆనించి ఆ బండి కోల్ యాదగిరి పల్లె దాకా కోల్ ఆనించి ఆ బండి కోల్ యాదగిరి పల్లె దాకా యాదగిరి నర్సులు కోల్ చూసి కొనరమ్మా కోల్ చూసి కొనరమ్మా కోల్ గొల్లవాడ గోపికలు కోల్.
ఈడ చూడరు ఎట్లా నిలబడి.
పాటించిన దీపావళి పండుగ పదినాళ్ళుంది. నేటికే తోలుకు వస్తా, నాటికే తోలుకు వస్తా, కాటిక కాయలు ఇస్తా, కనకన్నాలు ఇస్తా, చిన్న తల్లికి గాజులు ఇస్తా. మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.